ఉప రాష్ట్రపతిగా సీపీ రాధాకృష్ణన్ ఎన్నికైన సందర్భంగా గాజువాక బీజేపీ ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ కూడలిలో సంబరాలు జరుపుకున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ కరణంరెడ్డి నరసింగారావు ఆధ్వర్యంలో భారీగా బాణసంచా కాల్చారు. ప్రజలకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాధాకృష్ణన్కి ఉన్న అపారమైన జ్ఞానం, సుసంపన్నమైన అనుభవం మన ప్రజాస్వామ్య విలువలను మరింత ఉన్నతంగా నిలబెడతాయని అన్నారు. ఆయన నాయకత్వ పటిమ దేశానికి ఎంతో మేలు చేస్తుంది అనే విశ్వాసం వ్యక్తం చేశారు. ఆయనకు నియోజకవర్గ బీజేపీ తరపున అభినందనలు తెలియజేస్తున్నట్లు చెప్పారు. గొప్ప వ్యక్తిని ఉపరాష్ట్రపతిగా ఎన్నుకోవడం శుభపరిణామమని అన్నారు.
గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో టపాసులు కాల్చి మిఠాయిలు పంచుకోవడం జరిగింది. దీని యొక్క కారణం ఏంటంటే, మనకి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి శ్రీ పి రాధాకృష్ణ గారు అత్యధిక మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. ఈ సందర్భంగా మా పార్టీ పెద్దల పిలుపు మేరకు టపాసులు కాల్చి మిఠాయిలు పంపిణీ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని కు- కుట్రలు కుతంత్రాలు పన్నినా సరే వారికి వారి యొక్క ఇండి కూటమికి ఓటమే మరొకసారి ఎదురయ్యింది. ప్రజాస్వామ్యం ఉండాలంటే, రామరాజ్యం రావాలంటే ఖచ్చితంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మరి మరొక రెండు వేల నలభై ఏడు వరకు వికసిత్ భారత్ లక్ష్యంగా పనిచేసినట్టు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దేశంలో మళ్ళీ బీజేపీ ఎన్డీఏ కూటమి రావాలి. మరి కూటమి అభ్యర్థి బలపరిచినటువంటి పెద్దల గవర్నీయులు శ్రీ పి రాధాకృష్ణ గారు మనకి ఉపరాష్ట్రపతిగా ఎన్నికైనందుకు ఆయనకి మా గాజువాక అసెంబ్లీ తరపు నుంచి, నాయకులు, కార్యకర్తల తరపు నుంచి, అందరి తరపు నుంచి కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు.